జెడ్పీ సీఈఓ సుశీల గంగపట్నం పంచాయతీ వన్, పంచాయతీ టూను ఆకస్మిక తనిఖీ చేశారు. ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో పంచాయతీలను జెడ్పీ సీఈఓ సుశీల, ఎంపీడీఓ పఠాన్ రఫీఖాన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది వివిధ ప్రశ్నలతో అక్కడ జరుగుతున్న సేవలను అడిగి తెలుసుకున్నారు. అలాగే సచివాలయ సిబ్బందికి సూచనలు చేశారు. ఆ తర్వాత గంగపట్నం గ్రామం ప్రభుత్వ స్కూల్లో విద్యార్థుల చేత చేతులు శుభ్రం చేయించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీల వీరయ్య, వాణి మరియు పంచాయతీ వీఆర్ఓలు లక్ష్మి, మురళి, సచివాలయ సిబ్బంది, గ్రామ వాలంటీర్లు మరియు స్కూల్లో విద్యార్థులు పాల్గొన్నారు.
మా పాప కొంచెం అటు సార్, చలపతి సార్, అమ్మాయిని రమ్మని అన్ని రౌండ్.
Hand wash eight steps minimum. ఏ డిసీజ్ వచ్చిన సరేనా? నూటికి తొంభై శాతం జబ్బులు ఏవైనా హ్యాండ్ వాష్ ప్రాబ్లం వల్లే. మామూలుగా చేతులు కడుక్కుంటున్నాం కదా, ఏదైనా ఈ వేలు ఇట్లా. సెకండ్ స్టెప్ వచ్చి ఈ వేలు బ్యాక్ నుంచి సెకండ్ స్టెప్. థర్డ్ స్టెప్ వచ్చి బొటన వేలు, ఈ వేలు ఇట్లాగా, ఈ వేలు ఇట్లాగా. తర్వాత స్టెప్ వచ్చి ఈ వేళ్ళు ఉన్నాయి కదా, ఇవంతా కవర్ అవ్వడానికి ఇట్లా ఇట్లా. తర్వాత ఈ నెయిల్స్ లో అంతా డస్ట్ ఉంటది కదా, హోల్లో పోవడం కోసం ఇలా. ఆ తర్వాత మణికట్లు పైనుంచి. మామూలుగా సర్జరీస్కి అయితే రింగ్స్ గాజులు అన్ని తీసేసుకొని హ్యాండ్ వాష్ చేసుకుంటారు. మనం ప్రతిరోజు రింగ్స్ అవన్నీ తీయలేం కదా. ఒక్క స్టెప్ వచ్చి ఫిఫ్టీన్ సెకండ్స్, ఎయిట్ స్టెప్లు టూ మినిట్స్, ఒక్కొక్క స్టెప్ ఫిఫ్టీన్ సెకండ్స్. తర్వాత హ్యాండ్ వాష్ నీళ్ళు ఇట్లా కడుక్కుంటాం కదా, మన చెయ్యి ఇట్లా డౌన్ చేయకూడదు. క్లాత్ తీసుకుని ఇట్లాగే, అంటే ఇదంతా మనం వాష్ చేయం కదా, మళ్ళీ డౌన్ చేయడం వల్ల ఇదంతా.
విలేజ్ ఆఫీస్ ఎవరు అటాచ్ చేసి వాళ్ళకి ఎస్.
వాళ్ళు
మళ్ళీ పట్టు.
కానీ మాదైతే మీరు ఏమైనా చూపించుకోవచ్చు కదా, మీరు చేస్తా ఉన్నా ఫైనాన్స్ చేస్తా ఉన్నాం.
ఆ, ఆ,
ఆ ఫైనాన్షియల్ వస్తే కట్ అయిపోయింది.
ఆ, ఆ,
ఇక్కడ ఏంటంటే నాకు మెయిన్ హ్యాచరీలో వచ్చింది, హ్యాచరీ లైసెన్స్ ఇంకేం రాలేదు.
ఆ, ఓకే. ఉమ్,
ఇప్పుడు ఏంటంటే వాళ్ళు భయపడతారు,
ఉమ్,
మీ దగ్గర తయారు చేస్తాం, మీ మనిషి తయారు చేస్తాం, ఇన్కమ్ ట్యాక్స్ వస్తున్నారు.
ఉమ్. అందుకే ఎయిర్ కాన్ఫరెన్స్ పెట్టి ఆ ఇండస్ట్రీస్ అన్నీ కూడా డీమ్డ్ పంపిస్తే ఇది
అది ఏ రకం లేకుంటే కౌన్సిల్ మీరు టీడీ మీరు పెడతారు వాళ్ళే మొత్తం
ఆ, ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ స్కోర్ చేసుకోవాలి.
అన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఫైనాన్షియల్ డేటా కూడా ఉన్నాయి, ఫైనాన్షియల్ డేటా కూడా ఉన్నాయి, అన్నీ ఇస్తారు.
వాళ్ళ డేటా డిజిటల్ అసిస్టెంట్ ఎవరు? ఎన్ని సర్వీసెస్ ఉన్నాయి పెండింగ్?
అవి
ఏంటిది గ్రీవెన్స్?
ఎస్పీడీసీఎల్లో జియో ట్యాగింగ్ చేయాలి మేడం, మీటర్స్ రీకనెక్షన్. రైస్ కార్డ్స్
ఆ జియో ట్యాగింగ్ మనకి ఎవరైనా అప్లై చేశారా?
అది రై మనం యూత్ మీటర్ కాకుండా అప్లై చేస్తే అప్లై చేస్తాం అప్లై చేస్తారు మేడం.
ఒక మీటర్కి అప్లై చేశారా? ఆ,
వాళ్ళు మీటర్ ఫిక్స్ చేసి జియో ట్యాగ్ చేస్తారు మేడం. లైన్ ఉన్నాయి మేడం మన దగ్గర.
ఆ, ఆ,
అవి ఉన్నాయి మేడం పెండింగ్.
ఆ,
రైస్ కార్డ్స్ డెంగీ చేసేవి ఉన్నాయి మేడం.
ఆ. అసలు రావట్లేదు
ఏదైనా అప్లై చేసిన కూడా
ఆ.
వచ్చావా?
పేరు మీరేనా?
మైగ్రేషన్.
వచ్చారా? ఆ, మరి వచ్చినప్పుడు కూర్చోబెట్టి క్లియర్ చేయించుకోవాలమ్మా. ఆ? కూర్చోబెట్టి క్లియర్ చేయించేసుకోవాలి.
ఉన్నారు సెక్రటరీ నుంచి రెవెన్యూ తీసుకొచ్చి అతని నుంచి కన్ఫర్మ్ చేసినాకే పీసీ పైకి పోవాలి.
ఉమ్, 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 ఉమ్,
పని అయిపోయినాక మళ్ళీ ఉండాలి చెప్తే బాగుంటుంది. వాళ్ళు వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు వాడుకుంటారు.
ఉమ్, ఉమ్. సరే, వాడకం పబ్లిక్ పనే కానీ ఈ సెక్రటరేట్ పంచాయత్ సెక్రటరీ మీరు మొత్తం.
పంచాయతీ పంచాయతీ
ఆ, ఆ,
పంచాయతీ ఇక్కడ రెండు వచ్చాయి కాబట్టి ఈ అమ్మాయి పేరు మీద కరెక్ట్
ఆ, ఆ, ఆ,
అనుకుంటున్నాం ఆరు పదిహేను మంది పీజీ వాళ్ళు పంచాయతీ ఎవరు
ఆ, ఆ, ఆ. ఎవ- ఎవరు ఆళ్ళదే ఇక సెక్రటరేట్, ఎవరు సెక్రటరేట్ వాళ్ళదే.
అట్లాగే
రికార్డ్స్ బయోమెట్రిక్ డీటెయిల్స్ ఇచ్చేసారా? డెత్స్ వర్క్స్ అన్నీ ఇంకెవరు సెక్రటరేట్ వాళ్ళదే.
అంటే మీటింగ్ కూడా వాళ్ళదే మీటింగ్ చేస్తారు.
ఆ, ఆ, అంటే ఎవరిది వాళ్ళదే ఇక.
ఐదు మంది ఉన్నారు.
వాళ్ళకి నేర్పి, అంటే వాళ్ళు కాబట్టి వాళ్ళ పని వాళ్ళకి నేర్పేసి ఎవరు సెక్రటరేట్ వాళ్ళదే.
లేదు, వాళ్ళే చేస్తారు.
ఏం చేస్తున్నావమ్మా నువ్వు?
అయిపోయింది.
హౌస్ ట్యాక్స్ అయిపోయింది మేడం. డిమాండ్ కూడా ఇచ్చేసాం.
డిమాండ్ నోటీసులు ఇచ్చేసారా? బైఫర్కేట్ చేసి ఇచ్చారా హౌస్ ట్యాక్స్?
ఓకే సార్, ఇచ్చేసాం మేడం, ఇచ్చేసాం.
ఆ సెక్రటరేట్ హౌస్ హోల్డ్స్ కాకుండా
అవును అవును.
ఎలా బైఫర్కేట్ చేసి
పదిహేను వందలు ఉన్నాయి మేడం ఇక్కడ. పదిహేను వందలు ఉన్నాయి మేడం. పదిహేను వందల ఇరవై ఉన్నాయి మేడం
పంచాయతీ మొత్తం
హౌస్ హోల్డ్స్ హౌస్ హోల్డ్స్
పంచాయతీ మొత్తం మీద. అవును మేడం.
ఎలా బైఫర్కేట్ చేసి ఇచ్చారు రిజిస్టర్ని?
బై అంటే ముప్పై రెండు మంది ఉన్నారు.
అక్కడ ఇక్కడ కదా.
వాళ్ళకి మ్యాప్, తలా ఇద్దరికి మ్యాప్, వీళ్ళకి మ్యాప్ హౌస్
డిమాండ్ నోటీస్ సర్వ్ చేశారా?
చేస్తున్నాం మేడం.
ఆన్లైన్లో
ఆన్లైన్ లేదు మేడం, మాన్యువల్గా.
మాన్యువల్గానే ఇచ్చారు.
అవును మేడం. ముప్పై రెండు మంది ఉన్నారు.
అక్కడ ఇక్కడ కదా.
వాళ్ళకి మ్యాప్, తలా ఇద్దరికి మ్యాప్, వీళ్ళకి మ్యాప్ హౌస్.
డిమాండ్ నోటీస్ సర్వ్ చేశారా?
చేస్తున్నాం మేడం.
ఆన్లైన్లో
ఆన్లైన్ లేదు మేడం, మాన్యువల్గా.
మాన్యువల్గానే ఇచ్చారు.
అవును మేడం.
ఫర్ ఎగ్జాంపుల్ వాలంటీర్స్ని అటాచ్ చేసుకున్నారా? పంచాయత్ సెక్రటరీ వీళ్ళందరికీ వాలంటీర్స్ని అటాచ్ చేశారా?
చేస్తున్నాం. జరుగుతుంది మేడం.
కాదమ్మా, నీకు నలుగురు, ఆమెకు నలుగురు, మీరు ఎంతమంది ఉన్నారు మీ సెక్రటరీలో? నైన్ మెంబర్స్ ఉన్నారు కదా, పదహారు మంది కదా. పదహారు మందిని మీరు వీళ్ళకి ఎందుకు అలాట్మెంట్ ఇవ్వలేదు ఇంకా? వాలంటీర్స్ తలా ఇద్దరు ముగ్గురు నిమ్మని చెప్పాం కదా,
రాత్రి ఏమన్నా
ఇచ్చారా?
ఇస్తున్నాం మేడం.
ఆ ముగ్గురు వాలంటీర్కి సంబంధించి వాళ్ళు మొత్తం సాచురేషన్ మోడ్లో తీసుకురావాలి.
ఈ మధ్య కూడా
వాళ్ళ యాభై కుటుంబాల్లో నీకు ఇద్దరు ముగ్గురు ఇచ్చారు కదా, ఇంకో ఇంకో డిస్ప్లేస్మెంట్ ఎవరు? వాళ్ళ వాలంటీర్ పరిధిలో ఎవరైనా స్కూల్ ఏజ్ పిల్లలు ఉన్నారనుకో, క్యాష్ టు ఇన్కమ్ కావాలంటే సాచురేషన్ మోడ్లో ఇచ్చేసేయాలి. పెన్షన్ కావాలనుకో, పెన్షన్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ మనం ఎన్ని రకాల పెన్షన్ ఇచ్చినా వాళ్ళ దగ్గర నుంచి అందరి దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకోవాలి. రైస్ కార్డు కావాలనుకో రైస్ కార్డు అప్లికేషన్ తీసుకోవాలి. మన సర్వీసెస్ ఏమైతే ఉన్నాయో ఆ యాభై కుటుంబాలకు సంబంధించి వాళ్ళందరికీ అవేర్నెస్ ఇప్పించాలి. ఇప్పించి మనకి ఏదైతే ప్రాబ్లమాటిక్ కాని సర్వీసెస్ ఉన్నాయి చూసారా, కొన్ని అసలు వెళ్తే ఎక్కడికి వెళ్తున్నాయో తెలియట్లేదు మనం చేసిన తర్వాత.
అవును.
అలాంటివి కాకుండా రన్ అయ్యి మనకి రెస్పాన్స్ వచ్చే సర్వీసెస్ అన్నీ కూడా వాళ్ళకి అవేర్నెస్ ఇచ్చి వాళ్ళ ద్వారా మొత్తం తీసుకోవాలి. వాళ్ళ దగ్గర నుంచి తెప్పించేసుకోవాలి. తెప్పించేసుకుని సర్టిఫికేట్ ఇష్యూ అయిందనుకో, డెత్స్ కావాలన్నా, బర్త్స్ కావాలన్నా, ఇంకేమైనా హౌస్ ట్యాక్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదున్నా, ఎన్ని మనకు ఉన్నటువంటి అన్ని సర్వీసెస్ దాదాపు ఫైవ్ ఫార్టీ అని అనుకుంటున్నాం. అందులో ఏదైతే మనకి సర్వీస్ చేయడానికి ఎఫెక్ట్ అవుతుందో, దాని దాని ఏమి క్వరీస్ లేకుండా అవుతుందో వాటన్నింటికి సంబంధించి వాలంటీర్స్ అందరికీ అవేర్నెస్ ఇవ్వాలి. ఈ పెట్టలా ఇంకా లిస్ట్. ఐదు ఐదు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలు ఎంతమంది ఉన్నారో లిస్ట్ అవుట్ చేసుకోవాలి. ఆ సెన్సెస్ స్కూల్లో ఉంటుంది. కరెక్ట్గా స్కూల్లో ఆ సెన్సెస్ ఉంటుంది. దాని ప్రకారం అందులో ఆ పిల్లలు ఫర్ ఎగ్జాంపుల్ సెక్రటరేట్లో ఒక యాభై మంది వచ్చారనుకుంటున్నాం. మన స్కూల్లో ఎంతమంది ఉన్నారు, బయట ఎంతమంది ఉన్నారు, అంతేనా? బయట అంటే ఎట్లా? బయట అంటే ఏంటి? బయట అంటే బయట ఇంటికి వెళ్ళి కౌన్సిలింగ్ చేసి మీకు బయట కంటే మేము మంచిగా అన్నీ ఇస్తున్నాము, మేము ఫుడ్ పెడుతున్నాము, అన్నీ ఇస్తున్నాము, మీరు మా స్కూల్కి రమ్మని చెప్పి పర్మిషన్ ఇచ్చి కొద్దిమంది తీసుకురావాలి. స్కూల్లో డ్రాప్ అవుట్స్ కాదు, వీళ్ళని కూడా ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే వాళ్ళు కూడా మన స్కూల్లోకి టర్న్ టర్న్ అవుట్ చేయాలి. డ్రాప్ అవుట్స్ అన్ఎన్రోల్డ్ మీరు తీసుకోండి. డ్రాప్ ఉన్నారా డ్రాప్ అవుట్స్? మీకు ఎందుకు ఏం చదువుతారు డ్రాప్ అవుట్స్ వాళ్ళు? ఏమి చదువుతా డ్రాప్ అవుట్? ఏ క్లాస్ చదువుతా? కన్ను మీరు కాన్సన్ట్రేషన్ చేయట్లా. వచ్చేసినాయి మీకు అక్కడి నుంచి? ఎందుకు ఓపెన్ కావట్లా? సెవెన్ ఉన్నాయంట రేషన్ కార్డులు వచ్చేసి అప్రూవ్ అయ్యి తహసీల్దార్ నుంచి వచ్చి
అక్నాలజ్మెంట్ చేస్తారు. అదే సరే, నిన్న అరవై రెండు వచ్చాయి, అరవై రెండు ఏడు ఉన్నాయి దీనికి.
ఇచ్చేయండి అమ్మా. మీకెన్ని ఉన్నాయి?
వాలంటీర్కి ఇచ్చారు.
ఏ రోజుకి ఆ రోజు చూసుకుని ఇచ్చేసేయాలి. ఏ రోజుకి ఆ రోజు చూసుకుని ఇచ్చేసేయాలి.
ప్రతిరోజు ఆఫీస్లో తీసుకొని డిఎస్పీ గారు వస్తున్నారు. నాకు అరవై రెండు ఉన్నాయి. ఆ రోజు రోజు నేను ఇచ్చాను కదా, నేను రెండు చేసేస్తాను, నేను వచ్చి కౌంట్ చేస్తాను. ప్రతిరోజు కొలబోతాను కదా.
ప్రతిరోజు ఇచ్చేసేయండి. ఇచ్చేసి తీసేసుకొని పర్టికులర్ వాలంటీర్ ఎవరైతే కౌంట్ చేసేసి వాళ్ళకి ఇచ్చేసి ఒక అక్నాలజ్మెంట్ తీసేసుకొని రేషన్ కార్డు ఇచ్చేసేయమని. వాళ్ళు ఇచ్చారో లేదో మీరు మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి. మీరు ఒక ఆరు ఇచ్చారు కదా, కనీసం రెండు నెలల్లో మాట్లాడాలి. వాలంటీర్ వచ్చి కార్డు ఇచ్చారా ఇవ్వలేదు. ఏ టైం నుంచి ఏ టైం వరకు ఇస్తున్నారు?
అసలు ఫుల్ డే ఉండట్లేదు రెండు సార్లు. అది డిఆర్ఓ గారు కొన్నిసార్లు నేను చెప్పాను సార్, ఆమె చెప్పింది, ఆమె ఫోన్ చేసింది.
ఏమ్మా మీరు తహసీల్దార్కి చెప్పి చెప్పండి, సివిల్ సప్లై డీటీకి చెప్పి టైం ఉండాలి కదా. మరి అసలు లేకపోతే వచ్చిన వాళ్ళు ఎట్లా? ఆయన ఇల్లు వేరు షాపు వేరా? ఇల్లు షాపు ఒకటే అయినా ఉండడా?
ఇప్పుడు స్టిల్ కూడా తాళం వేసింది మేడం, ఇప్పుడు కూడా తాళం వేసింది.
చెప్తే కదా సాల్వ్ అవ్వాలి కదా. మనుషులు ఇబ్బంది పడకూడదు కదా. ఏంటి ఏంటి ప్రాబ్లం ఏంటి? ఈ నెల అట్లా జరిగిందా? ప్రతి నెల అట్లా జరుగుతుందా?
ఫ్రీక్వెంట్గానే జరుగుతుంది మేడం, ఫ్రీక్వెంట్.
నేను గంగపట్నం వన్ కింద
ఇక్కడ రెండు ఆర్బీకేలు ఉన్నాయా?
ఐదు రెండు ఆరు
ఎంతమంది ఉన్నారు ఫార్మర్స్?
ఫార్మర్స్ గంగపట్నం వన్ కింద వచ్చేసి నూట ఎనభై ఐదు మంది ఉన్నారు. గంగపట్నం టూ కింద వచ్చేసి రెండు వందల ముప్పై మంది ఉన్నారు.
ఓకే, తీసుకుంటున్నారా వాళ్ళకి కావాల్సిన
రైతు భరోసా సబ్సిడీ సీడ్ కూడా ఈ మధ్య గ్రీన్ మ్యాన్ సీడ్ ఇచ్చాము మేడం. ఖరీఫ్ సీజన్కి అందరు కవర్ అయ్యారు.
అందరు కవర్ అయ్యారా?
ఇంచుమించు ఎయిటీ పర్సెంట్ కవర్ అయ్యారు.
Fertilisers, seeds.
Fertiliser booking kiosk ద్వారా ఇప్పిస్తున్నాం మేడం. ఖరీఫ్ సీజన్లో అప్పుడే స్టార్టింగ్ చేశారు. ఇప్పుడు రబీ సీజన్కి ముందుగానే రైతులకి అవగాహన కల్పిస్తూ ఉన్నాం మేడం. అదేవిధంగా ఇప్పుడు రబీ సీజన్కి
ఏం కల్పి ఎలా కల్పిస్తున్నారు అవగాహన మీరు?
అంటే కొన్ని కొన్ని మీటింగ్లు పెట్టి చెప్తా ఉన్నాం మేడం. ఈ విధంగా వాళ్ళ గ్రామంలోనే మేడం.
ఎక్కడికి వెళ్ళి పెడుతున్నారు మీటింగు?
నేనే.
ఇదే కదా కన్స్ట్రక్షన్ అయిందా? ఇల్లు ఉన్నాయా? నాడి కిటికీలు ఉన్నాయా? మరి ఎందుకు రన్ చేసుకోవట్లా? ఇల్లు లేదా? గ్రీన్ ఎమర్జెన్సీ లేదా? నువ్వు చేసుకోవచ్చు కదా. ఎనిమిది మంది ఉన్నారు, ఒక మీటింగ్ పెట్టి అవేర్నెస్ కల్పించి జీతాలు వస్తున్నాయి కదా, గ్రీన్ చూసేసి దాన్ని ఇచ్చేయండి. అంత అంత అమౌంట్ పెట్టి కన్స్ట్రక్షన్ చేశాక ఇబ్బంది పెట్టకుండా చేద్దాం. ఇది కూడా శుభ్రంగా ఉండాలి. ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేసి డోనర్స్ ముందు రిక్షాలు ఉన్నాయా? మరి ఉంటే ఇంకెందుకు బయట ఉండటం ఏంటి? తీసుకురండి దాన్ని కోర్సులోకి తీసుకొచ్చి, కోర్సులో తీసుకొచ్చి చేయండి. ఇంకొకటి ఏంటంటే మీ ఇద్దరికి చెప్పేది, ఎవరైనా ముందు వచ్చి బయోమెట్రిక్ వేసుకుంటానంటే వాళ్ళకి కీ ఇచ్చి పడేయండి సెక్రటరీకి. మీరు మామూలు టైమింగ్స్కి వస్తారు కదా, ఇప్పుడు సర్వేయర్ కానీ, ఇప్పుడు ఈ యానిమల్ హస్బెండరీ ఫిషరీస్ కానీ, అగ్రికల్చర్ కానీ వాళ్ళు పొద్దున్నే వెళ్ళిపోతారు అనుకో, ఒక కీ ఇచ్చేసేయండి, వచ్చి బయోమెట్రిక్ చేసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళు ఇబ్బంది పడకుండా, ఎందుకంటే బయోమెట్రిక్ వాళ్ళకి ఇబ్బంది కదా, శాలరీ మళ్ళీ లింక్ చేసేది ఇబ్బంది లేకుండా ఒక కీ ఇచ్చేసేయండి. వాళ్ళు కూడా వచ్చి వచ్చేసి అటెండెన్స్ చేసుకొని బయటకు వెళ్ళిపోతారు. చూపించినా కొంచెం.
యాక్చువల్గా ఫోర్ మత్స్య శాఖ ప్రొడ్యూస్ చేసాను మేడం. ఫోర్ కంప్లీట్ అయిపోయింది నాది. ఇవి వచ్చేసి ఈ పెండింగ్ డాష్ బోర్డ్ ప్రాబ్లం ఉంది మేడం. యాక్చువల్గా నా పెండింగ్ యాక్టివిటీస్ డీవియేషన్స్ టీఎల్ఐ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ గంగపట్నంలో ఉన్నటువంటి వన్ అండ్ టూ సెక్రటరియట్కి విజిట్ చేయడం జరిగింది. ఈరోజు గ్లోబల్ హ్యాండ్ వాషింగ్ డే, అంటే చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవటం వల్ల అనేకమైనటువంటి అనేక రకాల జబ్బుల నుంచి మనం కాపాడుకోగలం. ముఖ్యంగా కరోనాకు సంబంధించి కూడా చేతులు అనేది పరిశుభ్రంగా ఉంచుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది అందరూ అంటే పూర్తి ముఖ్యంగా చాలా వరకు వాళ్ళలో ఉంది. దాని ప్రకారం ఏంటంటే ప్రజలకు ముంగిటకు సేవలు అంటే నిన్న ఏదైనా చిన్న సర్టిఫికేట్ కావాలన్నా, చిన్నది కావాలన్నా, ఉదాహరణకు పెన్షనే ఉంది. పెన్షన్ ప్రతి నెల పెన్షన్ తీసుకోవాలంటే వాళ్ళు హెడ్ క్వార్టర్కి వెళ్ళి అక్కడ వేచి నిలబడి వచ్చిన ఎవరైతే డిస్ట్రిబ్యూట్ చేసే వ్యక్తి ఉన్నారో అతని కోసం వేచి నిలబడి అతను వచ్చే వరకు ఉండి ఆ రోజు పని అంతా పోగొట్టుకొని, లేకపోతే ఆరోగ్యం లేని వాళ్ళైతే ఇబ్బంది పడుకుంటూ వేరే వాళ్ళ సహాయంతో వెళ్తూ ఇలా ఉండేది. కానీ ఈరోజు తెల్లవారకు ముందు ఉద్యోగస్తులకి జీతం వస్తుందో రాదో తెలియదు, కానీ ఈ పెన్షనర్స్ అందరూ కూడా మీ పిల్లలు వాలంటీర్లు వెళ్ళి వాళ్ళ తలుపు తట్టి ఎక్కువ జాముని వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలానే అంతకుముందు పెన్షన్ ఏదైనా రాకుండా ఉన్న వాళ్ళకి పెన్షన్ కావాలంటే జిల్లా హెడ్ క్వార్టర్కు, మండల హెడ్ క్వార్టర్కు వెళ్ళి తిరిగి చాలా రోజులు వెయిట్ చేయాల్సి వచ్చేది. కానీ ఈరోజు అలా కాకుండా ఎవరైతే వాలంటీర్లు, విలేజ్ సెక్రటరీ ఫంక్షనరీస్ ఉన్నారో వీళ్ళందరూ ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన అవసరాలు, ముఖ్యంగా పెన్షన్ కానీ రేషన్ కార్డు కానీ. అసలు రేషన్ కార్డు మీ అందరికీ తెలియదు కాదు. ఒక రేషన్ కార్డు రావాలంటే ఎంత టైం పట్టేది, ఎన్ని రోజులు పట్టేది, ఎంత కాలయాపన, ఎన్ని విధాల ఇబ్బందులు ఉందో మీకు తెలిసే. కానీ ఈరోజు రేషన్ కార్డు అప్లై చేసి వెంటనే మీకు అప్లై చేసినటువంటి ఫిఫ్టీన్ మినిట్స్, టెన్ మినిట్స్, కొన్ని చోట్ల హాఫ్ అన్ అవర్ అట్లా చేయడం జరుగుతుంది. అంటే ప్రజలకు ఇచ్చేటువంటి సర్వీసులు నాణ్యత ఉండాలి, మంచిగా ప్రామాణికంగా వాళ్ళకి కరెక్ట్ టైంకి, అంటే ఇన్ టైంకి వాళ్ళకి అందితే వాళ్ళకి ఉపయోగం ఉంటుంది. కాబట్టి అలాంటి సర్వీసెస్ ఇవ్వడానికి ప్రభుత్వం ఈరోజు చాలా కృతనిశ్చయంతో ఉంది. దానిలో భాగంగా విలేజ్ సెక్రటరీ ఫంక్షనరీస్, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ రావు గారు, పంచాయత్ సెక్రటరీస్, అలానే రకరకాల district assistant, welfare and education assistant, మహిళా police, A N Ms, fisheries, animal husbandry కానీ, అలానే అగ్రికల్చర్ అసిస్టెంట్, ఇంకా మనకి విఆర్ఓస్, నెక్స్ట్ మనకి ఎనర్జీ అసిస్టెంట్స్, ఇంకొకటి surveyors, welfare and education, వీళ్ళందరితో మొత్తం సమ్మిళితమయ్యి వీళ్ళందరూ కూడా ఒక యూనిఫామ్గా నాకు మంచిగా మీరు అందరూ కూడా చూశారు. చాలా చక్కగా వాళ్ళు వాళ్ళు చేసినటువంటి పనిని నా ప్రొజెక్ట్ చేసుకున్నారు. వాళ్ళు అంటే ప్రజలకి సర్వీస్ చేయటంలో ముందుండి ప్రజలకి మంచి మంచి సర్వీస్ అందిస్తే వాళ్ళకి నిజంగా ఒక ఆత్మ సంతృప్తి ఉంటుంది. ఎందుకంటే ప్రజలకు నేరుగా కావాల్సినటువంటి కనీస అవసరాలు, ముఖ్యంగా మంచినీళ్ళు, శానిటేషను, అట్లానే వాళ్ళకి కావాల్సిన